హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాం. ఈ రోజు ఏమంటే పొద్దు పొద్దున్న మా మామ పోయేసి చూసేసి ఏమేమో పూలు వదిలేసినాయమ్మా చెట్లంతా అనేసి అంటూ ఉన్నాడు. సరేలే ఏం పూలు అనేసి నేను పోయేసి చూస్తే నేనే షాక్ అనమాట. ఈరోజు వదులుతాయి లేదనుకున్నా నాలుగు పూలు అయితే వచ్చినాయి. బ్రహ్మకమలం లాగా ఉన్నాయి కదా ఇవి. ఇవి అయితే డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు, డ్రాగన్ ఫ్రూట్ పువ్వులు అనమాట. డ్రాగన్ ఫ్రూట్లో ఫస్ట్ ఈ పక్క చూడండి కాయ వచ్చింది కదా, ఇప్పుడైతే మళ్ళీ నాలుగు పువ్వులు అయితే వచ్చినాయి. మా మామ ఏమంటా అన్నాడంటే అడవిలో వస్తాయమ్మా, అదేం పూలో ఏమో నాకు తెలియదు, లాస్ట్లో అయితే ఎట్లే డైరెక్ట్గా పెడతాను చూడండి మా మామ వాయిస్. అది వచ్చి అంతే ఎంతెంత బాగా వదిలినాయి చూడండి పూలు అనేసి అంటున్నాడు. ఈ చెట్లు ఇక్కడ ఎందుకు నాటినారు, ఇక్కడ ఇలా పూలు వచ్చేసినాయి, ఇది రావచ్చా రాకూడదు అనేసి అడుగుతా అన్నాడు. సరే నాకైతే నవ్వు వచ్చింది. అది కాదు, ఇది పండ్లు వదులుతాయి, ఇది మంచి చెట్టు అట్లనంటే, కాదు కాదు అది ఏం పూలో ఏమో అడవిలో వదులుతాయి ఇవి, అట్లనే ఉన్నాయి చూడు అనేసి అంటారు. అవునండి, అడవిలో కూడా బంత కల్లి అనేసి వస్తుంది, ఆ కల్లిలో అయితే ఉంటుంది ఇలాంటి పూలే. కానీ ఇది ఇలా తీగలు తీగలుగా పోతుంది కదా, అదే అలా పోదనమాట, అది నేరుగా స్ట్రైట్గా ఉంటుంది. అది కూడా ఒకరోజు అయితే చూపిస్తాను ఒకవేళ దొరికితే. రోడ్డు పక్కన అట్లయితే మాకు కనబడతాయి ఆ పూలు అనుకున్నారనమాట. కానీ మాకైతే చాలా హ్యాపీ అండి, ఎందుకంటే ఇంకా నుంచి దీనికి పోషకాలన్నీ అందిస్తే మంచిగా మాకైతే వస్తాయని నేను అనుకుంటాను. ఇంకా అదే కాకుండా తొందరగా అయితే మనకు రిజల్ట్ రాదండి, అంటే టూ ఇయర్స్ పడుతుంది. టూ ఇయర్స్ తర్వాతే మాకైతే ఫ్రూట్ వచ్చింది. దీన్ని కూడా రెండు మూడు తావలు నాటి ఇంకా వదిలేసిన అనమాట. పూర్తిగా నాటేసి ఇంకా ఇలా దీనికి ఏదో ఒక కట్టె నాటేసి ఇంకా ఒక చక్రం పెట్టేసి వదిలేసినాను నేను. ఇంకా దీనికి పోషకాలు కానీ ఏమి కానీ ఇవ్వలేదు, ఎందుకంటే ఇది ఎప్పుడు వస్తుందో రాని అనేసి దీన్ని ఇంకా కోపం వచ్చి వదిలేసినాను. ఇదైతే బాగా బలంగా ఉంది. ఈ పండు తీసేదానికి చాలా కష్టంగా ఉంది. సిజర్లో కట్ చేస్తే వేరు నరంలాగా ఉందన్నమాట. నేను అక్కడ కట్ చేస్తే కూడా అది కట్ అవ్వడం లేదు, అంటే మొండిగా ఉంది, సిజర్ షార్ప్ లేదు. అయినా కానీ ఇది కొంచెం బలంగానే ఉంది. కానీ మా కోతులు అయితే వదిలేసినాయి, మాకు తీసుకోలేదు. అది చాలా హ్యాపీ అనమాట. కోతులు ఎక్కడైనా తినేస్తాయా అనేసి భయపడినాను, కానీ కోతులు కూడా తినలేదు. మాకైతే ఫ్రూట్ అయితే దొరికింది కదా, నాకైతే చాలా హ్యాపీ అనమాట. అంటే ఇన్ని రోజులు కష్టము, కష్టం అంటే కష్టం కదా, ఎదురు చూసిందే కష్టం అనమాట. ఇలా అయితే కోసేసింది. నేను ఏదైతే అనుకున్నానో, నాకు ఏది కావాలనుకున్నానో అదే కలర్ మాత్రం అదే అనమాట. ఏ కలర్ ఉంటుందా ఏ కలర్ ఉంటుందా అనేసి అయితే నేను చాలా రోజుల నుంచి వెయిట్ చేసినాను కదా. కలర్ అయితే ఇది నేను అనుకున్న కలరే అనమాట. అదే కాకుండా ఒక్క దాంట్లో మాత్రమే వచ్చినాయి ఈ ఫ్లవర్స్ అన్నీ. అంటే నేను కింద నుంచి చూసినాను, ఒక్కటి మాత్రమే వచ్చింది. ఇంకా ఎల్లో ఇంకో కలర్ అయితే వైట్ ఉంటుంది, అది రావాలన్నమాట. అది వస్తుందా లేదా తెలీదు. చాలామందికి అయితే ఈ మొక్కలు ఇచ్చినాను. ఇది చూడండి ఎట్లా పింక్ కలర్లో ఉంది, చాలా అంటే చాలా పింక్ కలర్ ఉంది. అదే కాకుండా ఆర్గానిక్ కదా, ఏమి వేసుకోలేదు కదా, టేస్ట్ మాత్రం చాలా బాగుందన్నమాట. ఇంకా కొన్ని మొక్కలు అయితే నేనే నాటుతాను. ఇంకా దీంట్లో వచ్చిన మొక్కలే ఇంకా కింద ఉన్నాయి, గుబురుగా వచ్చింది, దానంతా తీసేసి పక్కన నాటేస్తాను. ఎందుకంటే నాకు కూడా ఫ్రూట్స్ వస్తుంది అనేసి కన్ఫర్మ్ అయిపోయింది కదా, అందుకనేసి అనమాట. ఇంకా చూడండి ఎంత కలర్ ఎంత బాగుందో చూడండి, చాలా హ్యాపీ కదా.
ఇంకా లాస్ట్లో మా మామ మాటలైతే అలానే డైరెక్ట్ పెట్టేసినాను. అప్పుడు చూడండి చూడండి ఎంత బాగా బాగులాగా వచ్చింది. కానీ సైజ్ అయితే చిన్నగానే వచ్చింది. మేము కొన్నాము ఇంతకు ముందు అయితే నేను ఎనభై రూపాయలు ఇచ్చి కొన్ని అయితే తెచ్చుకున్నాను. అప్పుడు సైజుకి ఈ సైజుకి కొంచెం చిన్నగా అనిపించింది నాకు. చూడండి ఇలా అయితే పింక్ కలర్లో చాలా ఆనందం అనమాట. ఫస్ట్ టేస్ట్ అయితే నేనే చూడాలి అనేసి నేనైతే నేనే తిన్నాను ఫస్ట్. ఇంకా తినేసి మా వాళ్ళకు కూడా కొంచెం కొంచెం అయితే ఇచ్చినాను. చేతులు అయితే నీట్గా కడిగేసినాను. కడిగేసి ఇంకా దీని అయితే తీసి ఫస్ట్లో అయితే నేనైతే టేస్ట్ చూసినాను, చాలా బాగుంది. నాకైతే చాలా హ్యాపీ కదా. ఇంకా నాటేసిన తర్వాత ఇంకా కొన్ని వచ్చిన తర్వాత ఎవరికైనా మన సబ్స్క్రైబర్స్కి ఎవరికైనా కావాలంటే మొక్కలు కూడా పంపించేదానికైతే ప్రయత్నిస్తాను. ఆ కొరియర్ ఛార్జ్ అయితే మీదే అండి, నాదైతే కాదు. మొక్క మాత్రమే ఫ్రీగా ఇస్తాను, కొరియర్ ఛార్జ్ అన్నీ మీదే. ఇంకా కొన్ని మొక్కలు అయితే వేసి గ్రో కవర్లు తెచ్చిపెట్టుకుంటాను. కవర్లో వేసి ఇంకా కొన్ని అయితే నేను ఇచ్చేదానికైతే ప్రయత్నిస్తాను. ఇంకా మీకు కూడా ఎవరికైనా కావాలంటే ముందుగానే చెప్పి పెట్టండి, నేనైతే రాసుకుంటాను. రాసుకునేసి మళ్ళీ అయితే పంపిస్తాను. మా మామ కూడా చాలా బాగుంది అనేసి అంటా ఉన్నాడు. ఎందుకంటే ఇది ఏం మొక్కో ఏమో, ఏం పూలో ఏమో వదిలేసింది అంటే ఏం పూలు అని అడిగితే నేను ఏం పూలో ఎట్లా చెప్పేది అని చూడండి మాటల్లో వినండి మీరు. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఏం పూలది?
అది అడవిలో ఉంటుంది.
ఆ!
వాన ఇది అట్లే ఉంటుంది.
ఆ!
ఇట్లే కుడి ఇరిగింటుంది పూలు.
ఏం పూలది?
అది ఏం పూలు అని చెప్పేది అడవిలో
ఆ! <laughs> అయ్యో! అట్లా కా ఆ?
ఉండి ఇడిలే అడవిలో ఉండే ఈ ఇట్లా ఉండే ఆ ఆవుల మేకలు చూస్తుంది.
ఆ! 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 హ్మ్. అది బంతకెళ్ళి బా. ఇది అది కాదు. దీంట్లో పండ్లు ఇడుస్తాయి పండ్లు.